Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మార్నింగ్ vaccine వేయించాను అనేసి చెప్పాను కదా, అవునండి vaccine అయితే వేయించాను అన్నమాట. యాక్చువల్గా వాళ్ళు వచ్చి మా ఊళ్ళో అన్ని గేదెలకి vaccine అనేది వేస్తూ ఉన్నారు. సో నేనేం చేశానంటే లోపట లోపట ఉన్నాను అనమాట. వాళ్ళు వచ్చింది నాకు తెలియదు. మా పక్కన వాళ్ళు వేయిస్తూ ఉన్నారు, అంటే గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ వేయిస్తూ ఉన్నారనమాట. ఏంటబ్బా అనేసి సడన్గా బయటికి వెళ్ళేసరికి vaccine వేస్తున్నారనమాట. సో ఇక వాళ్ళని చూసి ఇక నేను ఇక మళ్ళీ పిలిచాను, లేకపోతే అంకుల్ వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు చూడకుండా. యాక్చువల్గా మా దగ్గర ఏంటంటే అందరి గేదెలు ఇళ్ళ ముందే ఉంటాయి, మావి మాత్రం ఇంటి వెనక ఉంటాయి అన్నమాట. కనిపించవు ఎవ్వరికి గేదెలు. లోపటికి మా ఇంటి లోపలికి వచ్చి చూస్తే అప్పుడు కనిపిస్తాయి, లేకపోతే కనిపించవు అనమాట. సో నేను వెళ్ళకపోతే వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. సో నేను వెళ్ళి అంకుల్ మా గేదెలకు వేయరంటే ఎందుకు వేయను వేస్తా అనేసి వచ్చారనమాట. సో ఈ vaccine మీరు అన్నట్టే కమెంట్ చేశారు కదా FMD vaccine అనేసి. అవునండి, FMD వ్యాక్సినే వేయించాము. 6 మంత్స్కి ఒకసారి వేస్తారనమాట. ఇయర్లీ 2 టైమ్స్ వేస్తారనమాట. సో అన్నిటికీ వేయించాను ఇక్కడ ఉన్న వాటికి. ఇదిగోండి ఆవు దూడకి, వీటికి, వీటికి, ఈ దూడలకి, ఆ దూడలకి, గేదెకి అన్నిటికీ వేయించాను అనమాట. ఇక్కడ చిన్న దూడలు ఉన్నాయి కదా, వాటికి వేయలేదు. వాటికి నట్టల మందు వేయాలంట. ఈ vaccine అనేది వాటికి వేయరంట. ఈ మూడిటికి వేయలేదు, మిగతా అన్నిటికైతే vaccine అనేది వేశారనమాట. ఏంటంటే ఈ vaccine వేయాలంటే గేదెలు హెల్తీగా ఉండాలంట. నేను అడిగాను ఈ vaccine దేనికి వేస్తారు అనేసి ఆ అంకుల్ని అడిగాను అనమాట. అంకులు తెలిసిన అంకులే, మాకు బాగా ఏమన్నా గేదెలకి ఏమైనా పిలిచి కాల్ చేస్తే వస్తారనమాట. ఇంకొక అంకులేమో మా నాన్న ఫ్రెండ్, ఆయన ఏమో వెటర్నరీ డాక్టర్ అయ్యారు, మా నాన్న ఏమో వ్యవసాయ farmer అయ్యారనమాట. అంటే మా నాన్నకి ఇంతకుముందు ఇక్కడ మా దగ్గర పాల్వంచలో KTPS ఉంది, అక్కడ దాన్ని అక్కడ సెక్యూరిటీ జాబ్ వచ్చిందంట. మా నాన్న వెళ్ళలేదు. సో అంకుల్ ఏమో వెటర్నరీ డాక్టర్ అయ్యారు, మా నాన్న farmer అయ్యారు. సో farmer అయినా నేనేం ఫీల్ అవ్వను, గొప్పగా చెప్పుకుంటాను అనమాట. సో అడిగాను అనమాట ఎందుకు వేస్తారు ఏంటి ఇది అది అనేసి అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి వేస్తారంట. సో ఇంత లాస్ట్ ఇయర్ కూడా వేశారు, నేను అప్పుడు కనుక్కోలేదు ఈ vaccine దేనికి వేస్తారబ్బా అని అనుకునేదాన్ని. అంటే ఇలాగ చిన్న చిన్న వ్యాధులు ఏమైనా రాకుండా వేస్తారని తెలుసు. పర్టికులర్గా ఇలా ఇలా ఉంటేనే వేస్తాం, ఇలా ఉండకపోతే వెయ్యము అనేసి తెలియదు అనమాట. ఇవాళ అడిగాను అనమాట. వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి ఈ vaccine అనేది వేస్తారంట. సో సూడితో ఉన్న వాటికైతే వెయ్యరంట. అడిగారు సూడితో ఏమన్నా ఉన్నాయా అనేసి అంటే సూడితో లేవు, పాలిస్తున్నాయి, వేయొచ్చా అనేసి అడిగితే పాలిచ్చే వాటికి వేయొచ్చు, ఏం కాదు, కాకపోతే చిన్న దూడలకైతే వెయ్యము అనేసి అన్నారనమాట. అలాగా 6 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి మొత్తం 2 టైమ్స్ 1 ఇయర్కి వచ్చేసి 2 టైమ్స్ వేస్తారనమాట. నాకు తెలియదు, ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది ఇప్పుడు, నేను చిన్న చిన్నగా మెల్లమెల్లగా అన్నీ ఇప్పుడు తెలుసుకుంటున్నాను అనమాట. నాకు పర్ఫెక్ట్గా ఏమీ తెలియదు, నేను కూడా లెర్నర్నే అనమాట. సో నేను కూడా నేర్చుకుంటున్నాను ఫార్మింగ్ విషయంలో. సో ఫ్యూచర్లో మంచిగా ఫార్మింగ్ చేయాలి, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలనేది నా డ్రీమ్ అనమాట. సో చాలామందికి చెప్తే వాళ్ళేమో నన్ను ఎగతాళి చేస్తారు, బట్ ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది కదా. సో అలాగే నేను కూడా సక్సెస్ అవుతానన్న నమ్మకం నాకుంది. సో బాగా ఇంట్రెస్ట్ అనమాట ఫార్మింగ్ మీద. సో కొంచెం ప్లేస్ అనేది మాకు అడ్జస్ట్ అవ్వట్లేదు కాబట్టి కొంచెం ఇలా ఉంది, లేకపోతే మేకలు, గొర్రెలు అండ్ రకరకాల పంటలు వేయాలనేసి నాకు కోరిక అనమాట. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవన్నీ ఇన్కంప్లీట్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని కంప్లీట్ చేసుకుంటూ వద్దామనేసి చూస్తున్నాను అనమాట. సో మనం ఎక్కడున్నా vaccine దగ్గర ఉన్నాం. సో సూడితో ఉన్న వాటికి వెయ్యరంట vaccine అనేది. ఇక నార్మల్గా సూడితో లేవు అంకుల్ అనేసి అంటే ఓకే సరే నేను వేస్తా అనేసి అన్నిటికీ వేసేసారు vaccine అనేది, అన్నిటికీ వేశారు. సో ఇవన్నీ అక్కడ కట్టేసాము. అక్కడ కట్టేస్తే కొంచెం ఎండలాగా వస్తూ ఉంటే ఈ చెట్టు నీడ ఈ చెట్టు నీడ పడుతుంది అనేసి ఇటు కట్టేసాను కొన్నిటిని, కొన్నిటిని ఏమో ఇటు కట్టేసాను అన్నమాట. సో అలాగా vaccine అయితే 1 ఇయర్కి 2 టైమ్స్ అనేవి vaccine వేస్తారంట. బూస్టర్ డోస్ vaccine కూడా వేయిస్తారంట. సో అవైతే వేయించలేదు, మాకు ఈ vaccine ఒకటే మాకు ఇయర్లీ 2 టైమ్స్ అయితే వాళ్ళే వచ్చి వేస్తారు. దీనికి ఎలాంటి ఛార్జ్ అనేది తీసుకోరనమాట. వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు పంపిస్తారు కదా, సో వాళ్ళు పంపడం వల్ల వాళ్ళు వచ్చి వేసేసి వెళ్ళిపోతారన్నమాట ఈ vaccine ని. సో నాకు తెలిసిందైతే అది వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి ఈ vaccine అనేది 6 మంత్స్కి ఒకసారి వేస్తారన్నమాట. సో ఈ vaccine వేయడానికి గేదెలు కూడా హెల్తీగా ఉండాలంట, మంచిగా ఉండాలంట. అలా అయితేనే vaccine అనేది వేస్తారంట అది. సో ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నాను.
సో ఇది ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.